తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ నెలలో అసలు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. మకర రాశి వారు ఏలినాటి శనిలో మూడో దశలో ఉన్నారు. వీరు హెల్త్ ఇష్యూస్ మాత్రము చాలా అంటే చాలా బాగా ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ వీరికి చెప్పేటువంటిది హెల్త్ ఇష్యూస్. హెల్త్ ఇష్యూస్ అది ఈ రకంగా ఆ రకంగా అని కాదు, అసలు చాలా బాగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. మరి ఈ యొక్క మకర రాశి గురించి క్షుణ్ణంగా చూసుకున్నట్టయితే మానసిక ఉల్లాసం కావచ్చును, అదేవిధంగా శారీరక ఇబ్బందులు, ఇష్టసిద్ధి, ఇంకా చక్కటి ఆరోగ్యము ఎప్పుడు ఆఫ్టర్ ట్వంటీ తర్వాత కార్యాలలో చ కొంచెము ప్రతికూలత మీరు చేసేటువంటి జాబ్ వద్ద, ఆరోగ్య క్షీణతం ఎప్పటిదాకా అంటే హెల్త్ ఇష్యూస్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఆల్రెడీ ఏలినాటి శనిలో ఉన్నారు కనుక ఎప్పుడూ బాగుండదు. కానీ ఈ యొక్క సూర్యుని మూలకంగా మనకు ఈ యొక్క ఏప్రిల్ ఇరవై ముందు ఒక తీరుగా, ఇరవై తర్వాత ఇంకొక తీరుగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ మానసిక ఆందోళన, కుటుంబంలోనే కాస్త కలహాలు ఏర్పడము, అకారణ వైరము కావచ్చును, ధన నాశనము, అనుకున్నటువంటి పనులకు కాస్త ఆటంకాలు జరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. మరి ఈ యొక్క కుజుని మూలకంగా యంత్ర సంబంధిత ప్రయాణాలు అంటే అదే ఇందాక మనం చెప్పుకున్న ఏదో వీడియోలో కూరగాయలు కడిగేస్తూ ఉండగా ఆ యొక్క చాకు మూలకంగా, నైఫ్ మూలకంగా ఇబ్బందులు జరగడం కానీ ఇలాంటివి ఏదైనా గాయాలు ఏర్పడము, దుష్టులతో కలహాలు కావచ్చును, శారీరక శ్రమ ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి, పైత్య సంబంధ రోగములు, శత్రు సమస్యలు, కాస్త అనారోగ్యం కావచ్చును. ఆఫ్టర్ ఇరవై తర్వాత కొంచెము పర్వాలేదు అనేటువంటి పరిస్థితి, స్వల్ప లాభకారిగా ఉండేటువంటి పరిస్థితి, అధికారుల నుండి కొంచెం సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితి, స్థాన చలనము గోచరిస్తూ ఉంది. ఈ యొక్క మకర రాశి వారికి తప్పకుండా ఉంటున్నటువంటి ప్లేసు మార్పు, అది హౌజా లేదా కొత్త హౌస్ కొనుక్కొని వెళ్ళడమా, అది ఎలాంటిదైనా కూడా స్థాన చలనాలు అయితే ఉన్నవి. ఇంకా కొంచెము బుద్ధిహీనత ఏర్పడేటువంటి పరిస్థితి, అధికారుల ముందు చులకన, ఇంకా బంధు విరోధము కావచ్చును, శుభకార్య నిర్వహణ కావచ్చును, ఉద్యోగంలో కాస్త ఇబ్బందులు, ఉద్యోగ నష్టము అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ బంధుమిత్రుల వైరము అంటే ఏదైనా వాదనలలో ఉండేటువంటి సందర్భాలలో రిలేషన్షిప్లో కాస్త రిలేషన్స్ కావచ్చు, రిలేషన్షిప్లో కానీ కాస్త ఓర్పుగా ఉండండి. ఇంకా చూసుకున్నట్టయితే వ్యాపార భాగస్వాముల వల్ల కాస్త నష్టాలు. ఎవరినో నమ్మాము, స్లీపింగ్ పార్ట్నర్గా ఉన్నారు, ఒక మూడు నాలుగు ముగ్గురు నలుగురు కలిసి వ్యాపారం చేస్తూ ఉన్నారు, కాస్త వాటి వారితో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి.
అంటే ఇప్పుడు వ్యాపారంలో పెట్టుబడులు పెట్టచ్చా అండి? ఈ
ఇప్పుడు ఇప్పుడు బాగాలేదు, ఆఫ్టర్ మే జూన్ తర్వాత పెట్టండి. జీవనాధారానికి నష్టము అంటే మీరు ఏ విధంగా జీవ మీ యొక్క జీవితాన్ని ఏ విధంగానైతే నడుస్తూ ఉందో దానికి సంబంధించినటువంటి మెయిన్ నష్టం జరిగేటువంటి పరిస్థితి. ఆఫ్టర్ ఇరవై తర్వాత చక్కటి వ్యాపారాలలో లాభాలు, వాహన ప్రాప్తి, అదేవిధంగా లవ్ బ్రేకప్స్ జరిగేటువంటి పరిస్థితి మకర రాశి వారికి ఆల్రెడీ జరిగి ఉండాలి. ఇలా ఇంకా ఆదాయానికి మించినటువంటి ఖర్చు కనబడుతుంది ఈ యొక్క ఏప్రిల్ టు మే వరకు. కార్యసిద్ధి, ఐశ్వర్య ప్రాప్తి కావచ్చును చక్కగా కూడా ఆఫ్టర్ ఇరవై తర్వాత కార్య అనుకూలత, ఏదైతే మీరు ఈ కార్యక్రమం అని అనుకుంటున్నారో దానికి చక్కగా కూడా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. బంధువులతో కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి అని చెప్పి అనుకున్నాం. At the same time after ఇరవయో తారీఖు తర్వాత మరలా కలిసి ఉండడం కానీ ఇలా మార్పులు చేర్పులు జరిగేటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా కూడా ఉన్నాయి. కనుక మకర రాశి వారు ఎక్కువగా కూడా మీరు ఏర్పడని ఈగో ఫీలింగ్ అయితే వీరికి ఉంటుంది, ఒక మొండి స్వభావం. కనుక ఖచ్చితంగా కూడా మీరు దత్తాత్రేయ స్వామి ఆరాధన కానీ, అదేవిధంగా శని సంబంధిత హోమాలు కానీ, శని సంబంధిత ఇప్పుడు మన వద్ద చేస్తూ ఉన్నాము, గత కొన్ని వీడియోలు అన్నింటిలో కూడా చెప్తూ ఉన్నాము. ఈ కర్కాటక రాశి వారికి, అదేవిధంగా వృశ్చిక రాశి వారికి, ఈ మకర రాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి కేవలం ఇరవై ఐదు వందలకే హోమం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ముప్పై నలభై వేల రూపాయలు అయ్యేటువంటి హోమాన్ని సామూహికంగా ఇరవై ఐదు వందలతో బ్రాహ్మణులచే నడిపిస్తూ ఉన్నాం. కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేటువంటి వారు చక్కగా ఈ యొక్క మనకు కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క శని భగవాను అనుగ్రహం పొందండి. లేదు అంత స్తోమత అనుకునేటువంటి వారు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటువంటి మంత్రం సరిపోతుంది. ఇది ప్రతిరోజు మీరు శని భగవాను వద్ద నిలబడి చక్కగా కూడా ఒక పంతొమ్మిది సార్లు అనుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి నామాలు చదువుతూ ఉండండి, మంచి ఫలితం ఉంటుంది మకర రాశి వారికి. All the best.
పరిహారం కూడా ఇదే తీసుకోవాలి. చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.